సందర్శించటం, అధికారులను వెంటబెట్టుకొని, అదేవిధంగా అధికారులు కూడా అన్ని చోట్ల నష్టాలని అంచనా. వర్షాల మూలంగా మరి పొలాలు దెబ్బతింటాం, అక్కడక్కడ వాగులు పొర్లి పొలాల మీద పడటం, కోతకు గురవటం అనేది మండాదిలో గమనించాం, ఇక్కడ కూడా గమనిస్తా ఉన్నాం. ముఖ్యంగా వాగులు ఏవైతే ఉన్నాయో వాటి నిండా చెట్లు మేటబెట్టి దాన్ని శుభ్రం చేయకపోవటం మూలంగా మరి అక్కడక్కడ బండ్లు తెగి పొలాల మీద పడటం, పొలాలకి మేట వేయటం, నష్టం కలగజేయటం జరుగుతూ ఉంది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రభావిత ప్రాంతాల్లో స్థానిక శాసనసభ్యులు, నాయకులు అందరూ కూడా వ్యవసాయ క్షేత్రాలని సందర్శించటం, అధికారులను వెంటబెట్టుకొని, అదేవిధంగా అధికారులు కూడా అన్ని చోట్ల నష్టాలని అంచనా వేసే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. అంతేకాదు, వర్ష అనంతరం మరి నష్టాన్ని నివారించడానికి వారు సూచనలు, సలహాలు ఇస్తున్నారు. రైతాంగం వ్యవసాయ శాఖ అధికారుల సలహాలను, సూచనలను మరి పాటించి పైన చేయాల్సిన స్ప్రే ఇప్పుడు, ఎందుకంటే బురదగా ఉంది కాబట్టి కింది పాటు ఏమి చేయలేము కాబట్టి పైన ఏమేమి స్ప్రే చేయాలని చెప్పేసి వ్యవసాయ అధికారులు వాట్సాప్ల ద్వారా కానీ గ్రామాల్లో కూడా మరి పోస్టర్లు కూడా వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారి సూచనలు, సలహాలను పాటించాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో ఎక్కడైతే ఇటువంటి ప్రాంతాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ గుర్తించి అక్కడ పూడికలు అయితే కంప చెట్లను తొలగించి నీటి మార్గానికి అడ్డంకులు తొలగించే విధంగా మరి ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే మూడు నాలుగు రోజులు కూడా మళ్ళీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కాబట్టి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తెరపిచ్చినప్పుడు రైతుల అందరూ కూడా వ్యవసాయ శాఖ అధికారుల సూచనలని పాటించి పంట పొలాల్ని కాపాడుకోవాలి. అదేవిధంగా రైతాంగానికి కావాల్సిన మెన్యూర్ ఏదైతే ఉందో, సూక్ష్మ పోషక పదార్థాలు కానీ, యూరియా కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ అవన్నీ కూడా మరి ఇండెంట్లను కూడా ప్రిపేర్ చేయడం జరుగుతూ ఉంది. వాటి మేరకి ఎక్కడా కూడా రైతులు యూరియా వీటి కోసం ఇబ్బంది పడే పరిస్థితులు ఉండవు. బ్లాక్ మార్కెటింగ్ ఎక్కడైనా జరిగితే తీవ్రమైన చర్చలు చర్యలు తీసుకోబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.